అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆడవారు అమ్మవారిలాగా అలంకరించుకొని కనిపిస్తూ ఉంటారు. అలా అలంకరించుకున్నప్పుడు గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. సాధారణంగా శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా నుదుటిన బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, చెవులకు కమ్మలు పెట్టుకుంటూ ఉంటారు, అలాగే చేతులకు గాజులు వేసుకుంటారు. నిజానికి మహిళలకు గాజులకు అందాన్ని తెచ్చి పెడతాయి. అయితే కేవలం అందం కోసమే మాత్రమే మహిళలు గాజులు వేసుకోరు. గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి చిహ్నం. శ్రావణ మాసంలో స్త్రీలు ధరించే గాజులు మట్టివైతే ఆ ఇంట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మట్టి గాజులు ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక శబ్దం చేస్తూ శుభాలను, అనురాగాలను పెంచుతుంది. మన భారతదేశంలో ప్రతి ఒక్క మహిళకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ఒకటి. అయితే కాలం మారుతున్న కొద్దీ కొన్ని దుస్తులు, ఆభరణాలు ధరించే పద్ధతిలో అనేక మార్పులు వచ్చాయి. అందులో భాగంగా గాజులు వేసుకోవడం బాగా తగ్గిపోయింది. అయితే కొన్ని సమయంలో గాజులను వేసుకో వేసుకున్నా వేసుకోకపోయినా ముఖ్యమైన సమయంలో, పెళ్ళిళ్ళ సమయంలో, మా ముఖ్యమైన కార్యక్రమాల్లో, ఇతర శుభకార్యాల సమయంలో, నోములు నోచుకునేటప్పుడు, ప్రత్యేకమైన పర్వదినాలలో, అలాగే శ్రావణ మాసంలో సాంప్రదాయబద్ధంగా పూజలకు సిద్ధమైనప్పుడు గాజులు వేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో పెళ్ళైన ఆడపడుచులు అందరూ కూడా గాజులు ధరిస్తారు. పెళ్ళైన వారే కాదు, పెళ్ళి కాని ఆడపడుచులు కూడా ఈ మాసంలో గాజులు వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో స్త్రీలు పొరపాటున కూడా ఈ రంగు గాజులను వేసుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు శ్రావణ మాసంలో పొరపాటున ఈ రంగు గాజులను వేసుకుంటే భర్తకు తీరని కష్టాలు వస్తాయి, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్రం చుట్టుకుంటుంది. అదే ఈ రంగులో ఉండే గాజులను వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, వద్దన్న ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఆడవాళ్ళు ఏ రంగుల్లో ఉండే గాజులు వేసుకోకూడదు, ఏ రంగు గాజులు వేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజనే చెప్పుకోవాలి. శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారము పవిత్రమైంది, ప్రతిదిది విశేషమైంది. ఈ నెలలో అనుక్షణం భగవానుడి చింతన తప్ప మరొకటి ఉండదు. మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతము, శ్రావణమాస వ్రతము, శివ వ్రతము, జీవాంతిక దేవి వ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ వ్రతం, ఇలా వివిధ తిథి వారాల్లో నెల పొడవునా కూడా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థిక చింతన, దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు.
వివిధ వ్రతాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి నేను గొప్పలు చెప్పటం లేదు, ఈ విషయాలన్నీ కూడా సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే అన్ని మాసాల కన్నా ఈ శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటూ శ్రావణ మాసంలోనే చేసే ఏ పూజ అయినా ఏ వ్రతమైనా కోరిన కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుందంటూ పండితులు అంటూ ఉంటారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని శుక్రవారం విశేషంగా పూజిస్తారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ నెలల్లో వచ్చే పౌర్ణమి తిథి రోజున అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. మనం చేసే పూజలలో అలంకరణకు వాడేవి పువ్వులు. లక్ష్మీదేవిని నిష్టంగా పూజించి పువ్వులను సమర్పిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనీసం వరలక్ష్మి వ్రతం నిర్వహించేటప్పుడైనా సరే అమ్మవారికి తామర పూలతో పూజించండి. ఇంకా మంచి సువాసన వచ్చే పువ్వులు ఉంటాయి కదా, మల్లె పువ్వులు, సన్నజాజి, గులాబీ వంటివి సమర్పించండి. ఎర్ర రంగులో ఉండే పువ్వులు కూడా సమర్పించవచ్చు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పారిజాత పూలతో పూజిస్తే సిరి సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అయితే పారిజాత చెట్టు నుండి చేత్తో పూలను తెంపకూడదు. చెట్టు నుండి నేల మీద రాలిన పూలను మాత్రమే పూజకు వాడాలి. నేల మీద రాలిన పూలు ఎలా పెట్టాలి అని అనుకుంటే చెట్టు కింద వస్త్రం పరచండి, లేదా చెట్టు కింద ఆవు పేడతో అలకండి. వాటిపై పడిన పువ్వులను పూజకు ఉపయోగించండి. పూజలో మొగలి పువ్వు వాడటం వల్ల పాము లక్షణాలు మనిషికి సోకుతాయని భావంతో ఈ పువ్వులను పూజకు నిషేధించారు. అలాగే బంతి పూలను కూడా పూజకు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఈ పువ్వు క్రిమి కీటకాలను ఎక్కువగా ఆకర్షిస్తుంది. వీటితో పూజించేటప్పుడు పొరపాటున అవి మిమ్మల్ని కరిస్తే మీ ఆరోగ్యానికి ప్రమాదం. అందుకే బంతి పూలను పూజకు కాకుండా గుమ్మానికి తోరణంలాగా వాడాలని పండితులు సూచిస్తున్నారు. అమ్మవారికి వాసన పీల్చిన పువ్వులు, వాడిన పువ్వులు అసలు పెట్టకూడదు. ఒకవేళ మీరు తెంచిన పువ్వులు వానకు తడిస్తే పర్వాలేదు, కానీ మీరు వాటిని నీటితో కడిగి పూజకు ఉపయోగించకూడదు. ఎడమ చేతితో పువ్వులను తెంపి వాటిని అమ్మవారికి సమర్పించకూడదు. ఉమ్మెత్త అమ్మవారి పూజలు ఉపయోగించకూడదు. ఉమ్మెత్త పువ్వు అంటే లక్ష్మీదేవికి నచ్చదు. కాబట్టి అమ్మవారి పూజలో ఉమ్మెత్త పువ్వును, బంతి పువ్వులను, మొగలి పువ్వులను వాడకండి. అలాగే బాగా పాలు కారే పువ్వులు ఉంటాయి, వాటిని అమ్మవారి పూజలో ఉపయోగించకండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టిన పువ్వులను కూడా పెట్టకూడదు. ఎందుకంటే చాలామంది ఫ్రిడ్జ్లో నాన్ వెజ్ పెడుతూ ఉంటారు. నాన్ వెజ్ పెట్టిన చోట దేవునికి పూజించే పువ్వులు పెడితే అవి అపవిత్రం అవుతాయి. ఈ పూలతో మీరు పూజలు చేస్తే కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. అమ్మవారి ఆగ్రహానికి గురి అవుతారు. ఆ తల్లి క్షమించదు. కాబట్టి దేవిని ఈ పూలతో పూజించకుండా జాగ్రత్తగా ఉండండి. కేవలం లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులను మాత్రమే సమర్పించి లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆర్థిక సమస్యల నుండి బయటపడి కుటుంబంతో ఆనందంగా జీవించండి.
శ్రావణ మాసంలో మహిళలు పట్టు చీరలతోనూ నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు. అలాగే ముత్తైదువులను పిలిచి తాంబూలాలు ఇస్తూ ఉంటారు. అందుకే ఈ శ్రావణ మాసం నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతి అందాన్ని పెంచుతాయి. అందుకే శ్రావణ మాసంలో మగవాళ్ళంతా పొలం పనుల్లో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకిష్టమైన నోములు పూజలు చేసుకునేందుకు కావలసిన సదావకాశం చిక్కుతుంది. హైందవ కృతువులలో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం శ్రావణంలోనే ఎక్కువగా చిక్కుతుంది. ఈ మాసంలో పసుపు రాసుకోవటము, శనగలు తినటము, పూలు పండ్లను శనగలను పంచిపెట్టడం వంటి ఆచారాలన్నీ కూడా ఈ వర్ష ఋతువులోనే వచ్చే రకరకాల అనారోగ్యాలకు విరుగుడిగా పనిచేసేవి పూజలు, వ్రతాలు, పేరంటాలు, వాయనాలు. వీటన్నిటి వల్ల సామాజిక బంధాలు కూడా మెరుగుపడతాయి. పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఆడవాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి. కొంతమంది తమ దగ్గర బంగారం గాజులు మాత్రమే వేసుకుంటూ ఉంటారు. బంగారు గాజులు ధరించడం మంచిదే, కానీ బంగారు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి. లేకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు. బంగారు గాజులు వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మట్టి గాజులను మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. బంగారు గాజులు ఉంటే వాటితో పాటు మట్టి గాజులు కూడా కలిపి వేసుకోండి. ఇక ఈ శ్రావణ మాసంలో కొన్ని రంగుల్లో ఉండే గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనే శాస్త్రం చెప్తుంది. ఆడవారు black colour, blue colour, sky blue colour, grey colour గాజులు అస్సలు వేసుకోకూడదు. తెలియక బ్లూ కలర్ గాజులు వేసుకుంటే భర్తకు కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. Sky blue colour, grey colour గాజులు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కనుక శ్రావణ మాసంలో అస్సలు ఈ రంగుల్లో ఉండే గాజులు వేసుకోవద్దు. అలాగే తెల్లటి రంగుల్లో ఉండే గాజులు కూడా వేసుకోకూడదు. Black, blue, sky blue, white ఈ రంగుల్లో ఉండే గాజులను కూడా పొరపాటున కూడా ధరించకండి. మరి ఈ శ్రావణ మాసంలో ఏ రంగుల్లో ఉండే గాజులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందనే విషయాన్ని వస్తే ఈ మాసంలో పింక్ కలర్ గాజులు వేసుకున్న, రెడ్ కలర్ గాజులు వేసుకున్న, ఎల్లో కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే పింక్ కలర్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం కలుగుతుంది. ఎల్లో కలర్గా ఉన్న గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, పెరుగుతుంది. ఆ ఇంట సిరి సంపదలకు లోటు ఉండదు. కాబట్టి ఆడవాళ్ళు ఈ శ్రావణ మాసంలో pink colour, red colour, yellow colour గాజులు మాత్రమే వేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. కొత్త మట్టి గాజులు వేసుకోవాలనుకునే వారు శ్రావణ మాసంలో సోమవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ వేసుకుంటే చాలా మంచిది. అలాగే మన భారతదేశంలో స్త్రీలు మట్టి గాజులు ధరించేటప్పుడు రెండు చేతులకు కలిపి కనీసం అర డజను అయినా సరే గాజులు ఉండేలాగా ధరించాలి. ఎప్పుడైనా గాజులు చీ చెల్లితే ఆ గాజు ముక్కలను ఎక్కడైనా సరే చెట్ల మొదట్లో గొయ్యి తీసి పాతి పెట్టండి. ఇలా శ్రావణ మాసంలో గాజుల విషయంలో నియమాలు పాటిస్తే సులభంగా లక్ష్మీ అనుగ్రహం సిద్ధిస్తుంది. మీ పూజలకు మంచి ఫలితం వస్తుంది. ధనధాన్యాలతో వర్ధిల్లేలాగా చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.